ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి ఇంట్లో పూజ అయిపోవడంతో ముక్కు పుడక తీసుకొచ్చి అమ్మవారి సమక్షంలో నీకు పెడతాను అని చెప్పేసి వేదవతి పూజ గది దగ్గరికి వెళ్ళగానే వెనకాలే నిహారిక, కిట్టు సౌర్యం తీసుకుని వచ్చి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో వేదవతి దండం పెట్టుకుని పూజ గదిలో అడుగు పెట్టబోతూ ఉండగా మంటలు వస్తాయి. వేదవతిని పూజ గదిలోకి అమ్మవారు అడుగు పెట్టనీయకుండా చేస్తూ ఉంటారు. వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ పూజ గదిలోకి వెళ్ళలేకపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ అమ్మవారితో అమ్మా నాన్నల్ని దగ్గర చేయడానికి, నానమ్మ వాళ్ళ మనసు మార్చడానికి వీలు కుదిరేలా ఉండాలి, ఇదే నా కోరిక అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మవారు నా దివ్య దృష్టితో అమ్మవారిని సమస్యకు పరిష్కారం చూపించమని అడుగుతాను అని అమ్మవారు కళ్ళు మూసుకొని తన దివ్య దృష్టితో చూసి వెంటనే కళ్ళు తెరిచి ఈ సమస్యకు పరిష్కారం చూపించింది అని చెప్తూ ఉంటారు. అవునా, ఎలా అని అక్షయ చాలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. రా అని అమ్మవారు స్వయంగా అక్షయాన్ని పట్టుకొని ఇక ఎక్కడికో తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి అమ్మవారు ఏం చేయబోతున్నారు, అవని శ్రీకర్ని ఎలా కలపబోతున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.